నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ కాంగ్రెస్ పార్టీ చాలా దూకుడు పెంచిందని చెప్పాలి. కొస్గి సభలో సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి పేరును ఫిక్స్ చేశారు. మరోవైపు ఆయన గత కొంతకాలంగా ఇప్పటికే యాత్రల పేరుతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి మమేకమవుతున్నారు. దీంతో ఇక ఆ ఒక్క ఎంపీ ఫిక్స్ అయిన తర్వాత మిగతా 16 ఎంపీ స్థానాల్లో అభ్యర్థులు ఎవరనే దానిపైన ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చర్చ మొదలైంది. అయితే మిగతా 16ను కూడా ఎంపీ అభ్యర్థులు ఎంపికకు సంబంధించినటువంటి కసరత్తును కాంగ్రెస్ పార్టీ సీరియస్గానే స్టార్ట్ చేసింది. ఇప్పటికే రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికే టికెట్లు ఆశిస్తున్నటువంటి 309 మంది కూడా గాంధీ భవన్ వేదికగానే అప్లై చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే బలమైనటువంటి నాయకులు లేని చోట కూడా ఇతర పార్టీల నుంచి కూడా వచ్చే వారికి ప్రియారిటీ ఇవ్వాలని కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున భావిస్తుంది. ఇక సికింద్రాబాద్ నుంచి ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ బరిలో నిలుస్తారని అందరూ భావించిన అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆయనను రాజ్యసభకు ఎంపిక చేసి ఆమె రాజ్యసభలో పెద్దల సభలో ఛాన్స్ కల్పించింది. దీంతో ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరినటువంటి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ దంపతులు, లేదంటే కనుక కిసాన్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి కోదండ రెడ్డి పేరు, మరోసారి తాజాగా విద్యాశ్రవంతి ఆమె చార్టెడ్ అకౌంటెంట్ అట్లా ఎడ్యుకేషనిస్ట్ ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలో చేరింది. వీళ్ళందరూ కూడా కొంత సికింద్రాబాద్ నుంచి ఆశిస్తున్నారు. సో ఇక వేణుగోపాల స్వామి కూడా ఈ స్థానాన్ని ఆశిస్తున్నారు. అయితే చేవెళ్ల నుంచి బరిలో నిలిచేందుకు బలమైనటువంటి నేతలు లేకపోవడంతో ఇటీవల వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంది. ఆమెకి టికెట్ అనే ప్రధాన చర్చ కూడా వినిపిస్తుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి నుంచి హర్షవర్ధన్ రెడ్డి సిద్ధంగా ఉన్న అంతకంటే బలమైనటువంటి నాయకుడిని ఆ స్థానం నుంచి బరిలో దించాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రయత్నాలు కొనసాగిస్తుంది. నల్గొండ నుంచి జానారెడ్డి, దామోదర్ రెడ్డి, కోమటిరెడ్డి కుటుంబ సభ్యులు కూడా టికెట్ ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో భువనగిరి నుంచి పిసిసి ఉపాధ్యక్షుడు చామల కిరణ్ టికెట్ ఆశిస్తున్నటువంటి సంగతి కూడా కొంత తెలిసిందే. అయితే ఇప్పటికే ఆయన స్థానికంగా గ్రౌండ్ ప్రిపేర్ కూడా చేసుకుంటున్నారు. ఇదే స్థానం నుంచి బరిలో దిగేందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి, అట్లాగే సూర్య పవన్ రెడ్డిలు కూడా కొంత ఇంట్రెస్ట్ చూపుతున్నట్టు కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి. మరోవైపు ఖమ్మం నుంచి పొంగులేటి, బట్టి, తుమ్మల కుటుంబాల నుంచి టికెట్ ఆశిస్తున్నారు. మరోవైపు జట్టి కుసుమ కుమార్ కూడా ఖమ్మం నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అయితే హైకమాండ్ ఎవరి ఛాన్స్ ఇస్తుంది, ఎవరికి ఇవాళ పార్లమెంట్ అభ్యర్థులుగా బరిలో దింపే అవకాశాలు ఉన్నాయనేది కొంత ఇంట్రెస్టింగ్గా మారింది. సర్వత్రా చర్చ జరుగుతుంది. అయితే మిగతా ఎంపీ స్థానాలు సైతం కూడా కాంగ్రెస్ కొంత బలమైనటువంటి నాయకులను బరిలో దింపేందుకు పెద్ద ఎత్తున ఇప్పటికే వ్యూహాలు రచిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి నేతలకు ఛాన్స్ ఇవ్వొద్దని కూడా ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినటువంటి కాంగ్రెస్ గెలుపు గుర్రాల వేట స్టార్ట్ చేసింది. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో అధికారాలు ఇవ్వటం, మొత్తం 17 ఎంపీ స్థానాలకు గాను 14 గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సర్వేలన్నీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్గా వస్తున్నాయి. దీంతో క్యాండిడేట్స్ ఎంపిక ఒక పెద్ద బిగ్ ఛాలెంజింగ్ టాస్క్ అని వాళ్ళ కాంగ్రెస్ ముందుంది. అయితే పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ మార్చి సెకండ్ వీక్ ఆ సమయం ఆ సందర్భంగానే ఉంటుందనే ప్రచారం జరుగుతుండగా ఇక ఎంపీ అభ్యర్థులను త్వరగానే ఫైనల్ చేసేలా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కొంత వర్కౌట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి మిగిలిన 16 స్థానాల్లో ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ ఎవరికి వస్తుందో తేలాలంటే మాత్రం కొద్ది రోజులు ఆగాల్సిందే. మొత్తం మీద ఇప్పటికే కొంత సర్వేలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది, ప్రజల్లో ఎట్లా ఉంది అనేది. మరోవైపు కొంత 6 గ్యారంటీల అంశం కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తుంది కాబట్టి సర్వేలో దాదాపుగా 10 స్థానాలు కొంత కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయనేది అనేక సర్వేలు ఇప్పటివరకైతే ఉన్నటువంటి చెప్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి మాత్రం 14 టార్గెట్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి టార్గెట్గా చెప్తున్నాడు. మొత్తం మీద ఆ 16 ఎంపీల కోసం, ఆ అభ్యర్థుల కోసం ఇప్పటికే వేట సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుంది. రేవంత్ రెడ్డి దాని మీదే పెద్ద ఎత్తున తర్జన భర్జన, అట్లాగే వ్యూహ ప్రతివ్యూహాలకు కూడా కొంత అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది. For more please watch hashtag.